బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఓటు చోరీ వ్యవహారంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ భవన్లో జరిగిన ప్రత్యేక సమావేశంలో బీఆర్ఎస్ కేటీఆర్ ఓటు చోరీ అంశంపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అందించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఓటు చోరీ వ్యవహారంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ భవన్లో జరిగిన ప్రత్యేక సమావేశంలో బీఆర్ఎస్ కేటీఆర్ ఓటు చోరీ అంశంపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడానికి కాంగ్రెస్ అడ్డదారులు తొక్కుతుందని ఆరోపించారు. కాంగ్రెస్ ఎన్ని అడ్డదారులు తొక్కినా గెలిచేది మాత్రం బీఆర్ఎస్ అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. పూర్తి ఆధారాలతో చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి వినతి పత్రం ఇచ్చారని, గత అసెంబ్లీ ఎన్నికల్లో మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఓటర్లు ఉండగా ఇప్పుడు మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఓట్లు ఎలా వచ్చాయని ఆయన ప్రశ్నించారు. అంతేకాకుండా అసాధారణంగా ఇరవై మూడు వేల ఓట్లు ఎలా పెరిగాయని మొన్న కాంగ్రెస్ పార్టీ తరపున నవీన్ యాదవ్ ఓటరు ఐడీలు పంచాడని తెలుస్తోంది.
ఇదేనా లాస్ట్ స్లైడ్? ఇంకేమైనా ఉన్నాయా? డిమాండ్ చేసేది ఎన్నికల కమిషన్ని మూడు. ఒకటి, ఇంత స్పష్టంగా ఆధారాలతో సహా మీ మొహాన కొట్టి నిన్న మేము అడిగాం, యాక్షన్ తీసుకోండి అని అడిగి ఇరవై నాలుగు గంటలైంది. ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు, స్పందన లేదు. ఒక్క ఒక్క కనీసం మాకు ప్రతిస్పందన కూడా ఇవ్వలేదు, ఏం చేస్తామో కూడా చెప్పలేదు. ఎలక్షన్లకు వైపు నామినేషన్లు స్టార్ట్ అయిపోయినాయి. రెండవది, మేము అడుగుతున్నాం థరోగా ఇన్వెస్టిగేషన్ చేయండి అని అడిగాం, ఇప్పటిదాకా స్పందన లేదు. అట్లాగే
అంతేకాకుండా అసాధారణంగా ఇరవై మూడు వేల ఓట్లు ఎలా పెరిగాయని, మొన్న కాంగ్రెస్ పార్టీ తరపున నవీన్ యాదవ్ ఓటర్ ఐడీలు పంచాడని, ఓటర్ ఐడీ పంచే అధికారం అతనికి ఎవరు ఇచ్చారని ఆయన అన్నారు. అవన్నీ ఫేక్ ఓటర్ ఐడీ కార్డ్స్ అని ఎన్నికల అధికారులు అంటున్నారన్నారు. అతనిపై ఎన్నికల అధికారులు కేసు కూడా నమోదు చేశారని కేటీఆర్ పేర్కొన్నారు. ఈ ఫేక్ ఓటర్లో మైనర్లు కూడా ఉన్నారని కేటీఆర్ వెల్లడించారు. సంస్కృతి అపార్ట్మెంట్లో నలభై మూడు ఓటర్లు ఉన్నారని, కానీ అక్కడికి వెళ్లి ఎంక్వైరీ చేస్తే వాళ్ళెవరూ అక్కడ లేరని చెబుతున్నారన్నారు. ఇదే కాకుండా మరొక చోట బూత్ నెంబర్ నూట ఇరవై ఐదులో ఒకటే అడ్రస్ లో ఇరవై మూడు ఓట్లు ఉన్నాయని, అక్కడ కూడా ఈ ఇరవై మూడు మంది ఎవరో అక్కడి వాళ్లకు తెలియదు అని చెబుతున్నారన్నారు. ఆ ఇంటి యజమానికి కూడా వాళ్ళెవరో తెలియదు అని సమాధానం ఇస్తున్నారన్నారు. ఇవన్నీ ఫేక్ ఓట్లు అని ఇంటి నెంబర్ ఇవన్నీ ఫేక్ ఓట్లు అని కేటీఆర్ అన్నారు. నూట పద్దెనిమిది ఇంటి నెంబర్ కాంగ్రెస్ పార్టీ నేత ఇంటి అడ్రస్ పై ముప్పై రెండు ఫేక్ ఓటర్ ఐడీలు ఉన్నాయని కేటీఆర్ వ్యాఖ్యానించారు.
అభి ఎక్కిస్ బాయిస్ తారీఖు డిమాండ్ చేసేది ఎన్నికల కమిషన్ని మూడు. ఒకటి, ఇంత స్పష్టంగా ఆధారాలతో సహా మీ మొహాన కొట్టి నిన్న మేము అడిగాం, యాక్షన్ తీసుకోండి అని అడిగి ఇరవై నాలుగు గంటలైంది. ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు, స్పందన లేదు. ఒక్క ఒక్క కనీసం మాకు ప్రతిస్పందన కూడా ఇవ్వలేదు, ఏం చేస్తామో కూడా చెప్పలేదు. ఎలక్షన్లకు వైపు నామినేషన్లు స్టార్ట్ అయిపోయినాయి. రెండవది, మేము అడుగుతున్నాం థరోగా ఇన్వెస్టిగేషన్ చేయండి అని అడిగాం, ఇప్పటిదాకా స్పందన లేదు. అట్లాగే మేము అడిగింది, ఎవరైతే అధికారులు కుమ్మక్కై ఈ రకమైన అరాచకాలకు తెరలేపారో వారిని శిక్షించండి అని అడిగాం. మూడవది మేము అడిగింది, ఆ ఓట్లు దొంగ ఓట్లన్నీ తీసేయండి, ఇది తప్పు. అభ్యర్థి సొంత తమ్ముడికే మూడు ఓట్లుంటే ఇదేం ఎన్నిక, ఇదెక్కడ ఎన్నిక అని చెప్పి అడుగుతున్నాము. న్యాయం కోసం డిమాండ్ చేస్తున్నాము. మరి మాకైతే ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం లేదు, ఎందుకంటే వాళ్ళు బీజేపీతో కొల్లుడై, కాంగ్రెస్తో ఎక్కడ అధికారంలో ఉంటే వాళ్ళతో కొల్లుడై పనిచేసే సంస్థ. కాబట్టి మరి ఇంకా గత్యంతరం లేదంటే కోర్టుకు పోతాం రేపు.